హాయ్ హలో ఫ్రెండ్స్, ఈరోజు తమ్ముడితో కలిసి చార్మినార్ స్ట్రీట్ షాపింగ్కి అయితే బయలుదేరాను. నేను, తమ్ముడు, ఇద్దరు పిల్లలు అందరం కలిసి అయితే చార్మినార్ స్ట్రీట్ షాపింగ్కి వెళ్ళాము. అమ్మ కూడా వస్తుందన్నమాట మాతో పాటు. అందరం కలిసి ఇక చార్మినార్ చూసినట్టు ఉంటుందని సరదాగా అలా వెళ్ళామన్నమాట. పైకి ఎక్కుదామని. ఎప్పుడు వెళ్ళినా కూడా ఊరికే స్ట్రీట్ షాపింగ్ చేసుకొని వచ్చేవాళ్ళం. అయితే ఈసారి సరదాగా ఉంటుంది, ఇంకా పైకి కూడా ఎక్కుదామనేసి ఇక అక్కడికైతే బయలుదేరామన్నమాట అందరం కూడా. ఇంకా ఇక మేము వెళ్ళినప్పటికైతే క్రౌడ్ అయితే అంతేం లేదు, ఎందుకంటే మార్నింగ్ టైం కదా, నైట్ అయితే ఎక్కువ అవుతుంది. మార్నింగ్ టైంలో అయితే మాకేమంతా కనిపించలేదు అనమాట క్రౌడు. ఇక వెళ్ళగానే అప్పటికే చాలా వరకు అయితే షాప్స్ అయితే ఓపెన్ అయ్యాయి. మనకు అక్కడ చార్మినార్ దగ్గర ఉంటాయి కదా, అవన్నీ కూడా చాలా వరకు అయితే ఓపెన్ అయ్యాయి. ఎందుకంటే ఆ రోజు సండే అవ్వడం వల్ల కొంచెం క్రౌడ్ అనేది కూడా కొంచెం ఎక్కువనే ఉంటుంది. మార్నింగ్ అయినా ఈవినింగ్ అయినా ఎప్పుడైనా కూడా కొంచెం ఎక్కువ మంది వస్తుంటారు కాబట్టి ఎక్కువనే ఉంటుంది అనమాట. ఇక ఫస్ట్ వెళ్ళగానే పిల్లలకైతే ఆ పీచు మిఠాయిలు కొనిచ్చిండు తమ్ముడు. నన్ను అడగలేదు అసలు వాళ్ళు, అంటే ఆ పీచు మిఠాయిలు అంత మంచిగా కాదు అంటారు కదా, ఏదో టైంపాస్కి తింటుంటారు లేరా అని చెప్పేసి వాళ్ళకైతే అవి కొనిచ్చాడు వాడు. ఇంకా తర్వాత ఇక వెంటనే అలా నడుచుకుంటూ చార్మినార్ దగ్గరకు అయితే వెళ్ళిపోతున్నాం అనమాట. అక్కడ పైన ఎక్కుదామని చెప్పేసి ఫస్ట్ అయితే అక్కడికే వెళ్దామంటే ఇక మధ్య మధ్యలో మనకు ఇలా షాప్ కీపర్స్ ఇలా అమ్మే వాళ్ళు ఉంటారు కదా, శారీస్ అవన్నీ కూడా మనకి చూపిస్తున్నారనమాట. ఆఫర్ చేస్తారు, ఇంత ఉంటాయి ప్రైజెస్, చాలా తక్కువలో వస్తుంటాయి తీసుకోండి అని అడుగుతున్నారు. ఇక షాప్లో నాకైతే ఆల్రెడీ శారీస్ చాలా ఉన్నాయి కాబట్టి నేనైతే ఏం తీసుకోలేదు. ఒకవేళ తీసుకోవాలనుకున్న గిఫ్ట్ పర్పస్కి అయితే ఇవి చాలా తక్కువ ప్రైజే కాబట్టి బాగానే ఉంటుండొచ్చు. కాకపోతే మనం వీటిని ఓపెన్ చేసి మొత్తం క్లియర్గా చూసుకొని అయితే తీసుకోవాల్సి ఉంటుంది. ఎందుకంటే మధ్యలో డ్యామేజ్ అలాంటివి ఏమన్నా ఉంటాయి కదా, అవన్నీ కూడా మనం క్లియర్గా చూసుకొని వీటిని ఓపెన్ చేసి తీసుకుంటే బెటర్ అనమాట. ఇక ఇక నాకు అవి అవసరం లేవని చెప్పేసి నేనైతే అలాగా ముందుకు వెళ్ళిపోయాను అనమాట. ఎందుకంటే ఎక్కువ నేను ఈసారి అయితే షాపింగ్ పర్పస్ మీద ఏం రాలేదు, ఊరికే పిల్లలతో సరదాగా అలా తిరిగితే బాగుంటుందని చెప్పేసి చార్మినార్ దగ్గరకు అయితే వచ్చేసామన్నమాట. పిల్లల్ని అలాగా పైకి ఎక్కించి అలా తిరుగుతుంటే బాగుంటుంది అనిపించి అలాగైతే తీసుకొని వచ్చాం పిల్లలతో మేము. ఇంకా తర్వాత పక్కనే ఇక టెడ్డీ బేర్లు అవన్నీ ఉంటాయి కదా, మనకైతే చాలా అంటే చాలా రీజనబుల్ ప్రైజెస్కే ఉంటాయి అన్నమాట చార్మినార్ దగ్గర. అంటే మనం ఏ ప్రోడక్ట్ అయితే తీసుకోవాలని అనుకుంటున్నామో అవి వర్త్ అన్నట్టుగా వాటికి ప్రైస్ అయితే ఉంటుంది అనమాట, డిసైడ్ చేస్తారు వాళ్ళు. కొన్ని చోట్లనేమో ఎక్కువ చెప్పినప్పటికి కూడా మనం వాటికి బార్గింగ్ చేస్తే సరిపోతుంది. కొన్ని అయితే నాకైతే చాలా వరకు ఇక్కడ ఉన్న ప్రోడక్ట్స్ అయితే అన్నీ బాగానే అనిపించాయి. కాకపోతే మనం చూసి తీసుకోవాల్సి ఉంటుంది ఏవైనా ఐటమ్స్, ఎందుకంటే కొంతమంది మోసం చేసే ఛాన్స్ కూడా ఉంటుంది అనమాట. అయితే నేను శారీస్ పైకి అయితే నేను ఈ జుమ్కాస్ తీసుకుందామని అనుకున్నాను. అంటే నా దగ్గర ఒకటి లావెండర్ శారీ ఉండే, దానిపైకి ఇది పర్ఫెక్ట్ మ్యాచ్ అని నేను చూసాను. కాకపోతే ప్రైజే కొంచెం ఎక్కువ అనిపించి ఇంకా వాటిని అయితే అవాయిడ్ చేశాను అనమాట.
ఇక తర్వాత వెళ్తుంటే అలాగా పిల్లల టాయ్స్, బ్యాంగిల్స్, మన లేడీస్ స్లింగ్ బ్యాగ్స్ అయితే సూపర్ అంటే సూపర్గా ఉన్నాయి. నేనైతే చాలా వరకు ఆన్లైన్లోనే తీసుకున్నా కాబట్టి ఆల్రెడీ ఉన్నాయి కదా అనేసి ఈ స్లింగ్ బ్యాగ్స్ కూడా నేనైతే ఏవి తీసుకోలేదు. అయితే వెళ్ళగానే అప్పటికి కొంచెం క్రౌడ్ తక్కువ ఉంది కదా, ఫొటోస్ బాగా వస్తాయేమో అని అనేసి అంటే తమ్ముడికి నేను ఫొటోస్ తీసాను అనమాట. కొన్ని ఫొటోస్ తీసి ఇచ్చాను. ఇంకా తర్వాత అది అయిపోయినాక ఇంకా అలాగే ముందుకు వెళ్తుంటే ఇవన్నీ షాప్స్ కూడా మనకైతే దర్శనం ఇస్తున్నాయి. వెళ్ళగానే ఇంకా ఒకటొకటి ఒకటొకటి వెంట వెంటనే షాప్స్ వస్తూనే ఉన్నాయి. ఆ రోజు సండే కాబట్టి ఇక వెంట వెంటనే షాప్స్ అయితే ఓపెన్ చేస్తున్నారనమాట అందరూ. మన శారీస్ పైకి కూడా హ్యాండ్ పర్సులు అసలు ఎంత బాగున్నాయి అంటే చాలా అంటే చాలా బాగా అనిపించినాయి నాకైతే, షైనీగా ఉన్నాయి అన్నమాట. అలాంటి పర్సెస్ అయితే నా దగ్గర లేవు. కాకపోతే సిల్వర్ కానీ గోల్డ్ కానీ ఒకటి తీసుకోవాలని అనుకున్నా కానీ ఇక వద్దులే, ఇప్పుడు ఎలాగో మనం షాపింగ్కే రావాలనుకుంటే అయితే ఒక టూ త్రీ థౌజండ్ అయితే తీసుకొని రావాల్సి ఉంటుంది. అంత ఇప్పుడేం అవసరం లేదులే షాపింగ్, నా దగ్గర అన్నీ ఉన్నాయి కదా అనేసి ప్రస్తుతం అయితే తీసుకోలేదన్నమాట. ఇక ఇక్కడైతే మనకి పర్ఫ్యూమ్స్ అవన్నీ కూడా చాలా బాగున్నాయి. అవి మనకి చిన్న ఒక హండ్రెడ్ ఎంఎల్ కూడా ఉందో లేదో ఆ బాటిల్ వచ్చేసి మనకి వన్ ఫిఫ్టీ టూ హండ్రెడ్ అనమాట. చిన్న చిన్న బాటిల్స్లో మనకు నచ్చిన ఫ్లేవర్స్ అయితే పర్ఫ్యూమ్స్ అయితే మనకు యాడ్ చేసి ఇస్తారనమాట. ఏ ఫ్లేవర్లో కావాలంటే అవి అనమాట. ఇక ఇక్కడైతే మనకి ఏ ఏ బుక్స్ స్టోరీస్ మనం చదువుతుంటాం కదా అవన్నీ కూడా ఉన్నాయి అన్నమాట. నాకైతే ఇక్కడ నేను చూసినంత వరకు అన్నీ కూడా అంటే కొంచెం చీప్ ప్రైజెసే అనిపించినాయి. మళ్ళీ ప్రోడక్ట్స్ ఏమన్నా చీప్ ఉన్నాయా అని అయితే అట్లా అనుకోకండి, కొంచెం బెస్టే బెటర్ అని చెప్పొచ్చు. కొన్ని ఆన్లైన్ మనం ఇప్పుడు ఏమంటారు కొన్ని ఆన్లైన్ సైట్లలో కూడా నార్మల్ క్వాలిటీ ఉన్నదానికి కూడా ప్రైజెస్ ఎక్కువ అనిపిస్తాయి. కాకుంటే ఇక్కడ చార్మినార్ దగ్గర ఇక్కడైతే స్ట్రీట్ షాపింగ్లో అయితే తక్కువనే ఉన్నాయి అని అయితే అనిపించింది నాకు. ఇక ఇక్కడ మెన్స్ వాచెస్, ఎల్ఈడి వాచెస్ అవన్నీ కూడా ఉన్నాయి అన్నమాట. నెక్స్ట్ డ్రెస్సెస్, అలాగే మళ్ళీ మనకి ప్లాజో పాయింట్స్ ఇవన్నీ ఉంటాయి కదా డైలీ వేర్కి వేసుకునేటివి, అవి కూడా ఉన్నాయి అన్నమాట. అవన్నీ కూడా అలాగే రింగ్స్, అలాగే బ్యాంగిల్స్, మళ్ళీ ఇక ఇదంతా షాపింగ్లో అవి అలాగా చూసుకుంటూ వెళ్ళిన తర్వాత ఇక చార్మినార్ దగ్గరకు అయితే చేరుకున్నాము. ఇంకా ఎంట్రీ ఉంటుంది అక్కడ మనకి. ఎంట్రీలో ఇక్కడ మనకి అడల్ట్స్కి వచ్చేసి మన ఇండియన్స్కి మాత్రం forty rupees each member, forty five rupees అనమాట. ఇక చిల్డ్రన్స్కి ఫిఫ్టీన్ ఇయర్స్ లోపు చిల్డ్రన్స్కి అయితే ఫ్రీ ఉంటుంది. ఫారినర్స్కి వచ్చేసి ఈచ్ మెంబర్కి ఫోర్ హండ్రెడ్ రూపీస్ అంట. ఇక మేము చిన్నగా ఉన్నప్పుడు అయితే స్కూల్లో ఫిఫ్త్ క్లాసు సిక్స్త్ క్లాస్ చదువుతున్నప్పుడు అయితే చార్మినార్ ఎక్కడానికి మనకి జస్ట్ ఫైవ్ రూపీస్ ఉండే. ఇప్పుడైతే ఫార్టీ ఫైవ్ రూపీస్ అయ్యిందనమాట. అప్పటికి ఇప్పటికి చాలా చేంజెస్ అయ్యాయి అనుకోండి, అది వేరే విషయం. మధ్యలో ఉన్న ఈ వాటర్ ఫౌంటైన్ అయితే చాలా చూడ్డానికి అయితే చాలా అంటే చాలా బాగా అనిపిస్తుంది.
ఇక పైకి వెళ్తున్న కొద్దీ మనకి చూస్తుంటే అయితే స్టెప్స్ అయితే చాలా ఎత్తుగున్నాయి. మనం వెళ్ళడానికి కూడా పైకి దారి మాత్రం ఎంత సన్నగా ఉందంటే అసలు కొంచెం అంటే లావుగా ఉన్న వాళ్ళకు మాత్రం పట్టరేమో అనిపిస్తుంది, అంత లావుగా ఇరుగ్గా అనిపిస్తుంది. కాకపోతే పైకి వెళ్ళిన తర్వాత మనకు అదంతా ఏం పట్టదనమాట. అయితే ఇక్కడ నేను తమ్ముడు వచ్చేసి పక్కన చూస్తున్నాం అనమాట. ఏదో లాకేసి ఉంది ఇక్కడ, ఏంటి బీరువా ఇది లాకర్లో ఉంది, తాళాలు వేసి ఉన్నాయి కదా అని అడిగితే తమ్ముడు అంటున్నాడు జోకో సీరియస్ తెలియదు, అది అది నవాబుల కాలం నాటి బీరువా అనమాట, దాన్ని మళ్ళీ రీమోడలింగ్ చేసి అక్కడ పెట్టారని చెప్పాడనమాట. ఇక అలాగే ఇక మేమందరం కూడా పిల్లలతో అయితే చాలా కేర్ఫుల్గా ఎక్కాల్సి ఉంటుంది. దిగేటప్పుడు కూడా ఆ స్టెప్స్ అనేవి కూడా చాలా స్మూత్గా ఉంటాయి కాబట్టి మనం కొంచెం కేర్ఫుల్గా ఎక్కాల్సి ఉంటుంది అనమాట. అయితే మన విధవనాయాలు కూడా ఇక్కడ కూడా కొట్లాటనే, ఎక్కేటప్పుడు కొట్లాటనే, దిగేటప్పుడు కొట్లాటనే అనమాట. టిప్పుగాడు పండుగాడు. ఇక అలాగా మెల్లగా పైకి ఎక్కుకుంటూ పోయిన తర్వాత మనకి మంచిగా పైనుంచి వ్యూ అనేది బాగా అనిపిస్తుంది అనమాట. చార్మినార్ పైనుంచి కిందికి చూసేందుకు మనకి కొంచెమే ఉంది కదా హైట్ అనిపిస్తుంది, కానీ ఎక్కేటప్పుడు తెలుస్తుంది అనమాట ఇది ఎంత హైట్ ఉంది అనేది కూడా చార్మినారు. ఇక అక్కడ తిరగడానికి కూడా ప్లేస్ అనేది పైన కూడా చాలా పెద్దగానే ఉంటుంది కాబట్టి చాలామంది ఫస్ట్ అయితే వెళ్ళగానే రకరకాల స్టిల్స్తో ఫొటోస్ వీడియోస్ అయితే తీసుకుంటున్నారు. అది అయిపోయిన తర్వాత కొంతమంది అయితే రెస్ట్ తీసుకుంటున్నారు అనమాట. కూర్చొని తిరిగి తిరిగి ఉన్న వాళ్ళు ఉంటారు కదా పైన అంతా చూసి, ఇంకా వాళ్ళు కూడా కొద్దిసేపు కూర్చొని అలాగా రెస్ట్ అయితే తీసుకుంటున్నారనమాట. ఇంకా మేము కూడా కొద్దిసేపు అలాగా ఉండి ఫొటోస్ అయితే కొన్ని దిగినాము. ఒక యాభై ఫోటోలు అరవై ఫోటోలు ఎక్కువనే దిగుంటాం, కాకపోతే అందులో ఒక పది ఫోటోలు మంచిగా వచ్చి ఉంటాయి అన్నమాట. అది విషయం. ఇక మన టిప్పుగాడు పండుగాడు అయితే పోదాం పోదాం అంటారు ఫస్ట్ పోయేటప్పుడు చార్మినార్కి. వెళ్ళిపోయిన తర్వాతనేమో ఇక ఫస్ట్ ఇంటికి వెళ్దాం పదమ్మా ఇంటికి వెళ్దాం పదమ్మా అంటారు. అంటే వాళ్ళకి ఏం కావాలంటే ఫస్ట్ వాళ్ళకి బొమ్మలు కొనియాలన్నమాట. బొమ్మలు కొనిస్తే కానీ వాళ్ళకి పానం అనేది సలవడదు. ఇక పైన అయితే మేము ఇంక ఎలాగ ఎక్కినాం కదా అనేసి అసలు చుట్టూ కూడా మేమైతే మొత్తం చూడలేదు, కొంతవరకు అయితే సగం వరకు అయితే చూసినాం అనమాట. అక్కడక్కడ చిన్న చిన్న గదుల్లాగా అయితే ఉన్నాయన్నమాట. వాటి కొన్నిటికైతే లాక్స్ వేసి ఉన్నాయి. ఇక మిగతా వాటికి గ్లాసెస్తో కూడా ఈ మనకి విండోస్ అవి ఉంటాయి కదా, వాటిని కూడా పగలగొట్టేశారనమాట కొంతమంది, ఎవరో తెలియదు మరి. అంటే చూసే వాళ్ళు ఉంటారు కదా ఇట్లా విజిట్ చేసేవాళ్ళు, చార్మినార్కి వచ్చేవాళ్ళు, వాళ్ళలో ఎవరో మరి ఎవరు చేసి ఉంటారో తెలియదు. అందుకే వీళ్ళందరినీ చూసుకోవడానికి కూడా పైన వాళ్ళు అంటే ఉంటారనమాట. ఎవరన్నా ఎంత కేర్ఫుల్గా ఉన్నారా లేరా ఏం చేస్తున్నారు అనేది చూడడానికి అయితే ఉన్నారనమాట కొంతమంది అక్కడ. ఇక అదంతా అయిపోయిన తర్వాత నేను కూడా కొద్దిసేపు అలాగా నా వీడియో కోసం అంతా కూడా నేను షూట్ చేసుకున్నాను. నేను దీంట్లోనే కొన్ని రూమ్స్ అవన్నీ కూడా ఏమేమి ఉన్నాయో అవన్నింటిని కూడా నాకు వీలైనంత వరకు అయితే సగం నేను షూట్ చేసేసాను ఫోన్లోనే. ఇక్కడేమో ఇంకా తమ్ముడు పిల్లలతో ఆట ఆడుకుంటున్నాడు అనమాట. కొద్దిసేపు సరదాగా అలాగ ఆట పట్టిస్తున్నాడు, వారిని అసలు వదలట్లేరు అనమాట వాళ్ళు. అందుకు కొద్దిసేపు అలాగా వాళ్ళతో కూడా ఆట ఆడుతున్నాడు అనమాట.
ఇంకా అలాగా పైన మనకి వెళ్ళిన తర్వాత కొద్దిసేపు అలా తిరిగి జస్ట్ చూడడానికి ఉంటుంది అంతే, అక్కడ ఏమైతే ఉండవు పైన మనకి. అంతా కూడా మొత్తం చూసేసి ఇంకా తర్వాత మేమైతే కిందికి దిగేసామన్నమాట. మేము వెళ్ళేటప్పటికి అమ్మ రాలేదు, ఇంకా రాలేదని చెప్పేసి ఫస్టే చెప్పింది అనమాట అమ్మ. మీ నేనైతే ఏం పైకి రాను, చార్మినార్ పైకి అయితే ఏం ఎక్కను నేను అనేసి చెప్పింది అనమాట. అందుకు మేమైతే నేను తమ్ముడు ఇక అమ్మ ఎలాగో రానన్నది కదా, ఇంకా వెయిట్ చేసే బదులు అమ్మ వచ్చే వరకల్లా మనం పైకి అయితే ఎక్కేసి మొత్తం చూసి మళ్ళీ కిందికి అయితే దిగుదామనేసి అయితే చెప్పాడనమాట. ఇక సరే అనేసి ఇక మేమందరం అయితే కిందికి దిగి వెళ్ళిపోయామన్నమాట. ఇంకా సరదాగా ఏమైనా షాపింగ్ చేయాలనుకున్నా ఒకవేళ తీసుకోవాలనుకుంటే తీసుకోవచ్చు అనేసి అయితే చూస్తున్నాం మేము. ఇక అలా వెళ్తుంటే నాకైతే అక్కడ లెగ్గిన్స్ అవి కూడా కనిపించాయి. ఆల్రెడీ ప్లాజోలు అవన్నీ కూడా ఉన్నాయి నా దగ్గర, కాకపోతే ఏదో చూడగానే మనకు ఒకటన్నా తీసుకోవాలని అనిపిస్తుంటుంది కదా, అందుకు నేనైతే ఇంక అక్కడ ఒక పింక్ కలర్ది ప్లాజో అయితే తీసుకున్నాను అనమాట. డైలీ వేర్ కోసం, నైట్ వేర్ లాగా యూజ్ చేయొచ్చు మనకి అని బాగుంటుంది నైట్ డ్రెస్ లాగా అనేసి అయితే నేను ఆ ప్లాజో తీసుకున్నాను అనమాట. ఇంకా అలాగా వెళ్తుంటే మనకు అన్ని ప్రతీది హోమ్ నీడ్స్ ఏమేమి కావాలో ఏ టు జెడ్ కూడా ఉంటాయి అన్నమాట. అక్కడ డోర్ మ్యాట్స్ కానీ, పిల్లలకి సంబంధించిన ఫ్రాక్లు, మెన్స్ వేర్ కానీ, బ్యాగులు, మన లగేజ్ బ్యాగులు, స్లింగ్ బ్యాగ్స్, హ్యాండ్ బ్యాగ్స్ ప్రతీది కూడా ఉంటాయి అన్నమాట. అయితే అక్కడ ఎండ కూడా చాలా ఎక్కువ ఉంది. నిమ్మకాయ సోడా పెట్టిరు. ఆ నిమ్మకాయ సోడాలో మనం ఉప్పేసుకొని ఎక్కువ తాగినాం అనుకోండి ఇంకా మనకి ఇంకింత దాహం వేస్తుంది అనమాట. అందుకని చెప్పేసి దాన్ని అయితే అవాయిడ్ చేశాను నేను. మామూలుగా అయితే ఎప్పుడు తాగుతుంటా నిమ్మకాయ సోడా, కానీ ఈసారి దాన్ని అవాయిడ్ చేసా. ఇంకా అక్కడ నుంచి ఇక్కడ ఈచ్ వన్ వచ్చేసి మనకి ప్లాజో పాయింట్స్ కూడా అంటే కొంచెం బెస్ట్ ప్రైస్ అని చెప్పొచ్చు, హండ్రెడ్ రూపీసే అనమాట. ఇంకా నాకు అనిపించింది బాగుంది కదా క్రష్డ్ మోడల్లో, హండ్రెడ్ రూపీస్కి బెటరేలే అనుకొని నేను ఒకటైతే తీసుకున్నాను అనమాట. ఆల్రెడీ రెండు క్రష్డ్ అది ప్లాజో ఉన్నాయన్నమాట నా దగ్గర, కాకపోతే ఇది కూడా బాగా అనిపించింది, ప్లెయిన్ టైప్లో బాగుంది కదా అనేసి నేను ఇలాగైతే తీసుకున్నాను అనమాట ఒకటి. ఇక మా మమ్మీ ఏమో రాగానే ఏమేమి తీసుకోవాలా అని బాగా సెర్చ్ చేస్తుంది అనమాట. అంటే స్కాన్ చేస్తుంది ఫస్ట్ బాగా చూసి ఆ తర్వాత ఏది కొనాలా అని ఆలోచిస్తుంది అనమాట. అయితే ఇక ఇక్కడ నా నాకంట ఈ పింక్ షూస్ పడ్డాయి. నాకైతే ఎన్ని షూస్ ఉన్నా సరిపోవు. ఆల్రెడీ బ్లాక్ ఉన్నాయి ఒకటి, ఇంకోటి పింక్ కలర్ కూడా ఉన్నాయి. ఇవేమో కొంచెం డార్క్ పింక్ టైప్లో ఉన్నాయి అనమాట, పింక్ అండ్ వైట్ కాంబినేషన్లో. అయితే ఇంకా వైట్ చెప్పులు వేసుకున్నా కదా అనేసి ఈ డ్రెస్ పైకి మనకి జీన్స్ పైకి ఎక్కువ షూస్ వైట్ షూస్ కావాలనే ఇంటెన్షన్ తోటి అయితే ఉండే. కాకుంటే వైట్ కంటే ఇవి బాగా అనిపిస్తున్నాయి కదా అని చెప్పేసి మళ్ళీ ఇవైతే ఫైనల్ చేసుకున్నాను అనమాట. ఇక అది అయిపోయిన తర్వాత ఇంకా అటు నుంచి మేమైతే ఇంకా ఎంతసేపు అయినా సరిపోదు మనకి షాపింగ్కి టైం పడుతూనే ఉంటుంది. మళ్ళీ పెద్దగా షాపింగ్ కూడా ఏం చేసింది లేదు, కాకపోతే అక్కడ ఏందో టైం అయితే మనకు తెలియదు అనమాట తిరుగుతుంటే.
ఇంకా అలాగా ముందుకు వచ్చిన తర్వాత ఇక ఈ పిల్లలేమో ఫస్ట్ మాకు బొమ్మలు కావాలి అవి ఇవి చూడండి అంటే సరేలే అని చూస్తున్నాము. మన పిల్లలకైతే ఐదు వందలు ఒక్కొక్కరికి పెట్టించుకొని ఇచ్చినా ఎంతకు అసలు కనీసం అంటే టెన్ డేస్ కూడా ఉంచట్లేరు. అందుకే వీళ్ళకి ఇక ఈ గన్నులే బెటర్ రా అని చెప్పేసి మేమైతే గన్నులే కొనిచ్చినాం అనమాట. లాస్ట్కు అటు ఇటు చేసి అలిగితే ఇంకా అవి ఏందో స్నైపర్ గన్నులు అంట, నాకు అర్థం కాలే. అవి అయితే తీసుకున్నారు వాళ్ళిద్దరు. ఇంకా తర్వాత ఇంకా లంచ్ టైం అయింది కదా, ఇంతేమన్నా తిందామని చెప్పేసి వడాపావ్ అది ఏమంటారు దాన్ని, పావు బాజీ అనుకుంటా. పావు బాజీ అయితే తమ్ముడు ఆర్డర్ చేసిండు, అమ్మ కోసం చేసిండు అనమాట. ఇంకా ఆమెనేమో నేను పావు బాజీ ఎప్పుడు చెప్పినా నాకు పావు బాజీ వద్దు, నాకు వడాపావు కావాలంటే అక్కడ వడాపావు ఉండదు చార్మినార్ దగ్గర అని అన్నారనమాట. రెండు మూడు చోట్ల అయితే తిరిగినాం మేము, పావు బాజీ అయితే ఉంటుందంట. ఇంకా పావు బాజీ ఆల్రెడీ ఆర్డర్ చేసిర్రు కాబట్టి ఇక అది తిని దాంట్లోకి ఇక ఒక్కొక్కరు ఒక్కొక్కరు చెప్పిర్రు అనమాట. సమోసా ఒకరు, నూడిల్స్ ఒకరు, ఇంకొకరు నేనైతే గప్చుప్ తీసుకున్నా. ఇంకా అలాగా అందరం కావాల్సినవి అయితే తీసుకొని ఇంకా తిని మళ్ళీ ఇంకా అలాగైతే బయలుదేరామన్నమాట. మళ్ళీ ఇంకా వెళ్ళిపోదాము ఎక్కడికంటే చౌమహల్ అనే ప్యాలెస్ అవుతుంది కదా, అక్కడికి వెళ్దాం అనేసి. ఇంకా అప్పటికే మాకు టైం అయితే ఫోర్ అయిపోయింది అనమాట. మార్నింగ్ ట్వెల్వ్కి వస్తే ఫోర్ వరకు ఇక్కడ చార్మినార్ దగ్గరనే అయిపోయింది. పెద్ద షాపింగ్ చేసింది లేదు ఏం లేదు, కానీ టైం అయితే అలా గడిచిపోయింది అనమాట. ఇక చౌమహల్ దగ్గరికి వెళ్దామని ఇంకా మేమందరం కూడా బయలుదేరితే ఇక అక్కడ టైం అయితే పట్టేలాగా అనిపించింది. ఇంకా ఇక్కడ నేనేమో బ్యాంగిల్స్ చూస్తున్నాను అనమాట. ఆల్రెడీ ఉన్నా కూడా సరే మనకు ఆడవాళ్ళకైతే ఫస్ట్ బ్యాంగిల్స్ చూస్తాం కదా, అలాగా నా దగ్గర లావెండర్ శారీకి బ్యాంగిల్స్ యూజ్ అవుతాయి అని చెప్పేసి నేనైతే లావెండర్ కలర్లోనే టూ టైప్స్ తీసుకున్నాను అనమాట. ఇవేమో ఫిఫ్టీ రూపీస్ అనమాట మనకి మట్టి గాజులు. ఇంకొకటి వచ్చేసి మనకి అవి సిల్వర్లో వచ్చినాయి అనమాట. అవి వచ్చేసి నాకు హండ్రెడ్ వన్ ఫిఫ్టీ ఏమో పడినాయి అనమాట. కొంచెం రీజనబుల్ అనిపించింది నాకైతే. ఇంకా ఇంకా వాటిని ఎలాగో బార్గెన్ చేయడానికి ఉండదు, గాజులకు కూడా వాళ్ళు ఫిక్స్డ్ చెప్తారనమాట. మనకి బాక్స్ ఐటమ్స్ కానీ వీటికైనా ఫిక్స్డే ఉంటుంది. ఇక అయితే అవి అయితే తీసుకున్నాం అనమాట మేము. ఇక ఈ షాపింగ్ అయిపోయిన తర్వాత ఇంక ఇప్ప ఇక్కడ నుంచి ఇంకా చౌమహల్కి అయితే వెళ్దామని బయలుదేరాం మేమందరం కూడా. ఇక బయలుదేరితే ఇక రోడ్ వెంబడి కూడా మనకి మొత్తం ఇక్కడ వెడ్డింగ్కి సంబంధించిన మొత్తం మన డ్రెస్సింగ్స్, కాస్ట్యూమ్స్ ఉంటాయి కదా, కాస్ట్యూమ్స్ కానీ కాస్మెటిక్స్ కానీ మొత్తం చార్మినార్, బేగం బజార్ అనమాట. చాలా వరకు ఎక్కువ మంది చేసే షాపింగ్ అయితే ఇక్కడే అని చెప్తాను నేనైతే, నాకు తెలిసినంత వరకు కూడా. అంటే నా ఫ్రెండ్స్ కూడా చాలామంది అంటుంటారనమాట, చార్మినార్ దగ్గరికే వెళ్ళాము షాపింగ్కి, పెళ్ళి షాపింగ్కి అయినా ఏ షాపింగ్కి అయినా మనకు చార్మినారు, బేగం బజార్, కోటి ఇక్కడే చేస్తుంటారనమాట. ఇంకా మీరు అర్థం చేసుకోవచ్చు ఇది మనకు ఎంతవరకు అంటే అర్థమైపోద్ది కదా అక్కడనే మనకి ఇది బెస్ట్ ప్రోడక్ట్సే ఉంటాయి ఇక్కడ అని చెప్పేసి అలాగనమాట. ఇంకా ఇక్కడ నుంచి ఇంకా తర్వాత తమ్ముడు కూడా ఒకటి బెల్ట్ అయితే తీసుకున్నాడు అనమాట. ఆల్రెడీ అది ఒకటి ఉంది కానీ ఇంకా అది మళ్ళీ ఇంకోటి కావాలనేసి అయితే ఇది తీసుకుంటుండు.
ఇంకా చూస్తే వాడికి ఏమో ఒక్కొక్క డిజైన్ చూస్తే ఒక్కొక్కటి నచ్చతలేదు. ఇంకా ఫైనల్గా అయితే ఒకటి తీసుకుంటే దానికి ఇంకా మళ్ళీ వాళ్ళ దగ్గరనే మిషన్ కూడా ఉందన్నమాట. అది మనకి ఎంత కావాలంటే అంత అడ్జస్ట్ చేసుకుంటా దాంట్లోకి అవి అవి పెడుతుంటారు కదా, ఏమంటారు వాటిని, అదేదో ఉంటుంది బెల్టులకి. ఇక అవైతే మొత్తానికి ఒక బెల్ట్ అయితే తీసుకోండు. ఇంకా తర్వాత చౌమహల్కి వెళ్ళే రూట్లో అయితే మొత్తం ఇవే డ్రెస్సులు అనమాట, మన వెడ్డింగ్కి సంబంధించి ఇవన్నీ. అంటే మన రిసెప్షన్కి, హల్దీకి అన్నిటికీ సంబంధించినవి. ఎక్కువ లేడీస్కి జెంట్స్కి అయితే సూపర్ అంటే సూపర్గా ఉన్నాయి ఇక్కడైతే డ్రెస్సులు. బాగా అనిపించింది నాకైతే అవి చూడగానే. ఇక్కడ నుంచి అలాగ నడుచుకుంటూ చౌమహల్ దగ్గరికి అయితే మేము వెళ్ళామన్నమాట. అక్కడ నుంచి చార్మినార్ నుంచి ఒక సిక్స్ హండ్రెడ్ మీటర్స్ ఉంటుంది. అయితే ఇక అక్కడ నుంచి ఇంకా అక్కడికి వెళ్ళిన తర్వాత మాకు టైం ఏమో ఫైవ్ అవుతుంది కదా. ఒకవేళ సరే వెళ్ళైతే చూద్దామని అనుకుంటే ఆ చౌమహల్ అయితే ఇంకా చాలా పెద్దగా ఉంది చార్మినార్ కంటే. చూస్తే ఇంత పెద్దగా ఉంది, ఇక మనకు టైం ఏమో సరిపోయేలాగో లేదు. ఈ చార్మినార్ చూసి మనం ఇంటికి వెళ్ళేసరికి ఆల్రెడీ టైం ఎస్టిమేట్ వేసుకుంటాం కదా, ఎయిట్ అయ్యేలాగా ఉంది, మళ్ళీ సరిపోద్దో లేదో అని చెప్పేసి ఇంకా అదైతే క్యాన్సిల్ చేసేసుకున్నాం మేము. ఇంకా నెక్స్ట్ టైం వచ్చినప్పుడు అయితే తప్పకుండా చౌమహల్కి వెళ్ళాలి ఫస్ట్, చార్మినార్ కంటే ముందు అటు వెళ్ళి ఇటు రావాలి షాపింగ్ అని అయితే అనుకున్నాం అనమాట మేము. ఇక అన్నీ అయిపోయిన తర్వాత ఇక ఇంటికి వచ్చేసాం. నైట్ వచ్చిన తర్వాత ఇంకా మనం ఏమేమి ఐటమ్స్ తెచ్చుకున్నాం అవన్నీ అయితే ఇంకా చూసుకోవడం అలవాటేగా. ఇంకా చార్మినార్ దగ్గర ఏమేమి తీసుకున్నానో ఇప్పుడైతే మీకు చూపిస్తాను నేను. ఒకటేమో పింక్ కలర్ లెగ్గిన్ అయితే తీసుకున్నాను. ఆహా లెగ్గిన్ కాదు, అది ప్లాజో అనమాట, పింక్ కలర్ది డైలీ వేర్ కోసం తీసుకున్నా. ఇద్దరు పిల్లలేమో, ఒకడేమో స్నైపర్ గన్ అంట, ఇంకొకటి మరి దాని పేరేందో తెలియదు నాకు, వాళ్ళు పెడతారు పేర్లు. ఇంకా వాళ్ళిద్దరు చెరకు గన్ అయితే తీసుకున్నారనమాట వాళ్ళ బొమ్మలు. ఇంకా నెక్స్ట్ వచ్చేసి నేను తీసుకున్న ఐటమ్ ఏంటిదంటే
గాజులు, చీరలు, వంకలు. అయిపోయిందా?
ఇక పిల్లల కోసం అమ్మనేమో ఇవి చిన్నపిల్లలవి మనకి టీ షర్ట్స్ ఉంటాయి కదా చిన్నవి, జస్ట్ ఒక త్రీ మంత్స్ బేబీ అన్నమాట. అయితే ఇంటి పక్కన ఒక పాప కోసం తీసుకుందనమాట, రెండు కూడా తీసుకుంది. అవి కూడా చాలా అంటే చాలా బెస్ట్ ప్రైజెస్. అంటే మనం మన ఇంటి దగ్గర నియర్ బై ఉండే షాప్స్ వీటి దగ్గర తీసుకునే దానికంటే కూడా చీప్ బెస్ట్ ప్రైస్లోనే ఉన్నాయని అయితే అనిపించింది నాకు. ఇంకా తర్వాత ఇవి షూస్ అనమాట. ఈ షూస్ కూడా నాకు త్రీ హండ్రెడ్ చెప్తే నేను టూ ఫిఫ్టీకి బార్గింగ్ చేసి అయితే తీసుకున్నాను. నాకైతే ఇవి ఇవి ఒక్కటే బాగా నచ్చినాయి అక్కడ తీసుకున్న దగ్గర, ఎందుకంటే క్వాలిటీ అనేది బాగా అనిపించింది నాకైతే, బెస్ట్ క్వాలిటీలోనే వచ్చింది అని అయితే అనిపించింది అనమాట.
ఇక అమ్మనేమో గ్రే కలర్ శాండిల్స్ తీసుకుంది అమ్మ కోసం చెప్పులు. ఇంకా తర్వాత నా కోసం వచ్చేసి అమ్మ ఈ స్టోన్స్ ప్లక్కరు, అలాగే ఇంకొకటి వచ్చేసి ప్లాస్టిక్ ప్లక్కర్ కూడా తీసుకుంది అనమాట. ఇక ఈ రెండు కూడా మనకి నాకే తీసుకుంది, నా కోసమే తీసుకుంది అమ్మ. ఇంకా తర్వాత నెక్స్ట్ మన ఈ బ్యాంగిల్స్ ఉంటాయి కదా, అవన్నీ కూడా ఒక ఆర్గనైజింగ్ బాక్సెస్ ఉంటాయి కదా మనకు, దాంట్లో అయితే వేసి పెట్టుకున్నాం అనమాట తీసుకోగానే. ఎందుకంటే అవి మనం జాగ్రత్తగా ఉండకపోతే ఒకనే పగిలిపోతాయి అసలే నాకు అని చెప్పేసి నేనైతే ఆ బాక్స్లో వేసి పెట్టుకున్నా. ఇంకా ఒకటేమో ఫస్ట్ వన్ వచ్చేసి కాఫీ కలర్లో తీసుకున్నాను. నెక్స్ట్ కాఫీ కలర్లో వచ్చేసి ఆ గాజులేమో అమ్మవన్నమాట. నా నేనేమో గోల్డ్ కాంబినేషన్లో తీసుకున్నా. అంటే మధ్యలో మనకి వేరే కలర్ఫుల్గా ఉండే గాజుల్లోకి కలుపుకోవడానికి ఉంటాయి అని చెప్పేసి లావెండర్లోకి కానీ లేదంటే మనకి వేరే ఏ కలర్ గాజులోకైనా యూజ్ అవుతాయి అని చెప్పేసి నేనైతే గోల్డ్ కలర్ బ్యాంగిల్స్ అయితే దాంట్లోకి తీసుకున్నాను అనమాట. ఇవి కూడా బాగున్నాయి. అంటే ఇవి మెటల్స్లో ఉంటాయి అన్నమాట ఈ బ్యాంగిల్స్, మనకి మట్టి గాజుల్లాగా కాకుండా మెటల్స్ టైప్లో ఉంటాయి అన్నమాట. ఇంకా మొత్తానికైతే ఈ ఫోర్ బ్యాంగిల్స్ సెట్స్ అయితే తెచ్చుకున్నాం మేము అక్కడ. ఈ మెటల్ బ్యాంగిల్స్ వచ్చేసి ఈచ్ వన్ హండ్రెడ్ రూపీస్, మట్టి గాజులు వచ్చేసి ఫిఫ్టీ రూపీస్ మాత్రమే అన్నమాట. ఇంకా ఇవి రింగుల టైప్లో ఉన్నాయి అన్నమాట. అమ్మ తీసుకుంది ఇవి నా కోసం, చిన్న స్టడ్స్ టైప్లో స్టోన్స్ రింగులు అనమాట. చిన్న చెవులు ఉన్నాయని చెప్పేసి చిన్న రింగులు కనపడినాయి అని అమ్మ అయితే ఈ రింగులు తీసుకుంది నా కోసం. ఇవి చిన్న రింగులే చూడ్డానికి కానీ ఇవి కూడా హండ్రెడ్ రూపీస్ అనమాట. ఇక ఇవి కూడా మంచి క్వాలిటీలోనే ఉన్నాయి అని చెప్పేసి ఈ రింగులు కూడా అయితే తీసుకున్నాం మేమైతే. ఇక లాస్ట్ వచ్చేసి ఇంకా ఇందులోనే మనకి ఏమేమి తీసుకున్నామంటే ఇంకేదో ఒక ఐటమ్ ఉండేనే మర్చిపోయినా, అది తమ్ముడు తీసుకున్నాడు అనమాట. బెల్ట్ ఒకటి డైలీ వేర్ కోసం తీసుకున్నాడు వాడు. ఇక బెల్ట్ తర్వాత లాస్ట్ వచ్చేసి ఈ ఆర్గనైజింగ్ బాక్సులు అయితే ఒక రెండు తీసుకుంది అమ్మ. అంటే ఏమన్నా మనకు వేసి పెట్టుకోవడానికి ఉంటాయి కదా, దానికోసం అని చెప్పేసి అమ్మ అయితే ఆర్గనైజింగ్ బాక్సులు అయితే తీసి పెట్టుకుంది అనమాట. ఇక అంతే ఫ్రెండ్స్, ఈరోజు అయితే మేము పెద్ద షాపింగ్ పర్పస్ మీద ఏం వెళ్ళలే కాబట్టి ఇక ఇవి ఈ చార్మినారే చూద్దామని వెళ్దాం. కాకుండా అయినా కూడా ఇంతవరకు అయితే చేసినాం అనమాట షాపింగ్. మరి ఇంతే మరి మా వీడియో. Bye bye. మా ఛానల్లోని వీడియోలు చూడండి, అలాగే మా ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్.